అయ్య బురదలో పడితే కొడుకు బిస్కెట్ తింటున్నాడు. హే
అయ్యయ్యో, ఏంటండి ఈ బురద?
బురద, ఎందుకంటే నాకు బురద అంటే చాలా ఇష్టం కదా, అందుకే బురద కనపడగానే లోపలికి జంప్ చేసి అందులోనే అటు ఇటు దొర్లి డైరెక్ట్గా రై అక్కడ ఆగరా.
లేదు నాన్న.
రే లోపల రావద్దు, అక్కడ డాడీ అంటే ఇక్కడ నాన్నంట. పోరా ఇక్కడి నుంచి, ఇక మీదట ఈ ఇంట్లో నీకు చోట్లేదు. ఇవాల్టి వరకు విశ్వనాథానికి ఒక మర్యాద ఉండేది, నీ వల్ల ఈరోజు అది పోయిందిరా.
అది కాదు నాన్న.
ఇంకేం మాట్లాడొద్దురా.
అది కాదు, ఈ బ్యాగ్ మీది నాన్న.
ఎవరి బ్యాగ్ అయితే నాకేంట్రా, నువ్వు బ్యాగ్ తీసుకొని పోవాలి, అదే నాకు కావాలి, పోరా.
అయ్యో ఆగండి.
అన్నా, ఆ బ్రిటిష్ వాడికి మన విశ్వనాథం గారికి గొడవ అంట కదా.
గొడవ పోరా ఇండియన్ అని ఆ బ్రిటిష్ వాడు అయ్యని తోసేశాడు.
తోసేసి ఊరుకున్నాడు అనుకున్నావా? బురదగుంటంతా దొల్లించి దొల్లించి కొట్టాడంట. అక్కడితో ఆగాడా?
గుండెల మీద కాలేసి you Indian అని తిడుతుంటే ఒక పందిపిల్ల గబుక్కుని ఎగిరి అయ్య మీద పడింది. అయ్యా పందిపిల్ల కలిసి బురదలో దొరులుతుంటే నేను చూడలేకపోయాను. I was cornered, I was helpless. ఇప్పుడు చెప్పండి, మన అందరూ ఇంట్లో కూర్చొని బిర్యానీ తిందామా లేకపోతే పోరాడదామా? వినపడ్లా? గట్టిగా పోరాడదాం, రండి వెళ్దాం.
నాన్నకి బ్రిటిష్ హేట్రెడ్ నరనరాల్లోకి ఎక్కేసింది.
అదంతేరా, ఎవరికైనా చిన్నప్పుడు ఒకటి మనసులో నాటుకుపోయిందంటే అది వాళ్ళు పెద్దయ్యాక కూడా మారదు. నాన్నకు కూడా అంతే, ఈగో.
మామూలుగానే ఆయన అదో రకం, దానికి తోడు ఊరంతా ఆయన్ని ఎగ్గేసి వదిలింది. పైపెచ్చు బురదలో కూడా పడ్డారు. ఎక్స్ట్రీమ్ ఈగోలో ఉన్నారు. ఒకే ఒక్క లవ్, దానికి వరల్డ్ వారే వచ్చేలా ఉంది. చెప్పు.
Anand, there's a problem here. D- D- Daddy, don't go. What are you doing? This is dangerous. Huh.
కొట్టండ్రా.
Anand told to stay in. He'll take care. Please don't go there.
రేయ్ విలియము, నీకు నువ్వుగా ఈ ఊరు వదిలిపోతావా లేదా మేము నిన్ను గెంటేయాలా? ఈడేంట్రా ఆన్సర్ ఇవ్వట్లేదు? మనమే గెంటేయాలనుకుంటా. రండ్రా.
ఎరా, నీ బుర్ర బదులైనా బ్రెయిన్కి ఎక్కలేదా?
నా బ్రెయిన్ అక్కడుందని నీకెవరు చెప్పారా?
ఓ
ఫైట్ స్టార్ట్ చేద్దామా? రేయ్, నన్ను పట్టుకోడు ఆపి వాడిని కొట్టండి రా. బాక్సర్ పోట్రా, ఎల్లండి రా, కొట్టండి రా. పిసికాయ్ పిండి ఇరిసాయి.
రే మావా,
అయ్యో, గుచ్చుకుంటుంది గుచ్చుకుంటుంది.
రా రా రా.
కొట్టండి రా.
వదలరా, వదలరా, వదలరా. రే రే వద్దురా, గుచ్చుకుంటుంది, వద్దురా. ఇప్పుడు కొడతాను రా. సార్
ఏయ్
సార్, వీడే సార్ అందరినీ కొడుతున్నాడు. ఆ తెల్ల పిల్ల కోసం అరెస్ట్ చేసి లోపలేసేయండి సార్.
లేదు సార్, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్, నాకు కొంచెం టైం ఇవ్వండి సార్, ఎక్స్ప్లెయిన్ చేస్తాను
వేసేయండి సార్, వేసేయండి సార్.
నువ్వేం ఎక్స్ప్లెయిన్ చేయాలో అది ఇన్స్పెక్టర్కి ఎక్స్ప్లెయిన్ చేసుకో.
సార్, ప్లీజ్ సార్.
Correct correct.
ఏడు వీళ్ళందరినీ ఎక్కించు.
సార్, మేమంతా చాలా సాదాసీదా కుర్రాళ్ళం సార్. చట్టరీత్యా న్యాయంగా ఏం చేయాలో అది చేయండి సార్. కాదంటే
కాదంటే
గూగుల్ పే, ఫోన్పే లాంటి ఫార్మాలిటీస్ ఉంటే ట్రాన్స్ఫర్ చేసి ఇక్కడి నుంచి బయలుదేరుతాం సార్.
రై తప్పుకరా. క్రికెట్లో ఇండియా ఓడిపోతే నవ్వుతారు, ఏంటని అడిగిన వాళ్ళ తల్లో బద్దలు కొడతారు. బ్రిటిష్ వాళ్ళని సపోర్ట్ చేసి మనూరు వాళ్ళనే కొడతారు. అన్నీ చేసి మంచి వాళ్ళలా నటిస్తారు.
సార్, ఒక చోటు నుంచుని మాట్లాడండి సార్, భయమేస్తుంది సార్.
మీరంతా ఎవరో తెలుసారా?
చెప్పండి సార్.
తెల్లతోలు కాసుపడ్డ యాంటీ ఇండియన్స్.
ఎవరు సార్ యాంటీ ఇండియన్స్? వాళ్లే సార్ బ్రిటిష్ వాళ్ళని కొట్టడానికి ట్రై చేశారు. మేము హ్యుమానిటీతో వెళ్ళి వాళ్ళని కాపాడాం సార్.
సార్, పదే పదే యాంటీ ఇండియన్స్ అనకండి సార్, చాలా బాధగా ఉంది. మాకు కూడా దేశభక్తి ఉంది సార్.
ఓ, దేశభక్తి. నేను నిన్ను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను రా, వాటికి నువ్వు కరెక్ట్గా ఆన్సర్ చెప్పావంటే నీకు దేశభక్తి ఉందని నేను ఒప్పుకుంటాను. In nineteen forty seven
Sir nineteen forty seven August fifteen మనకు స్వాతంత్రం వచ్చింది సార్. అందుకే ఆ రోజు డ్రై డే.
రే, నేను ఇంకా క్వశ్చన్ అడగలేదురా. Nineteen forty seven nineteen into forty seven ఎంతరా చెప్పండి రా.
సార్? దానికి దేశభక్తికి ఏం సార్ సంబంధం? అది mathematics sir, just number.
Nineteen forty సెవెన్కి దేశభక్తికి సంబంధం లేదు. అది వన్ టూ త్రీ లాగా ఓన్లీ నెంబర్. సరేరా, ఒలింపిక్స్లో ఇండియాకి ఎందుకురా గోల్డ్ మెడల్ వచ్చింది?
గెలిచినందుకు సార్. నేను స్పోర్ట్స్ పెద్దగా ఫాలో అవ్వను సార్, ఓన్లీ స్టడీస్.
ఓ, అక్బర్ ఎందుకురా చెట్లు నాటాడు?
సార్, అక్బర్ చెట్లు నాటలేదు సార్, అశోకుడు నాటాడు సార్.
రై, నాకే ఎదురు చెప్తావు నువ్వు?
లేదు సార్.
హిస్టరీలో అంత పెద్ద సైంటిస్ట్ నువ్వు?
No sir.
రై, దీనికి కరెక్ట్ ఆన్సర్ చెప్పరా.
చెప్పండి సార్.
అక్కన్నా, మాదన్న, రామదాసు ఎవర్రా?
సార్, ఒక ఆయనేమో అక్కన్న సార్, ఇంకో ఆయనేమో మాదన్న సార్.
ఈ ఇద్దరు కానివాడే రామదాసా?
అవును సార్.
తెలీదురా మీకు దేశం గురించి తెలీదు, హిస్టరీ ఏంటో తెలీదు, కంట్రీకి ఎంత అప్పు ఉందో తెలీదు. కొంచెమైనా రెస్పాన్సిబిలిటీ ఉందారా మీకు?
మేము ఓటేస్తాం సార్.
ఎమ్మెల్యే ఎలక్షన్కా, ఎంపీ ఎలక్షన్కా, లోక్సభకా, రాజ్యసభకా, మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్ లేదా వార్డ్ మెంబర్, అట్లీస్ట్ mayor అంటే ఏంటో తెలుసా మీకు?
పద్దెనిమిదేళ్ల వయసు దాటితే మేయర్ సార్.
రేయ్, అది మేజర్ రా. మరి పంతొమ్మిదేళ్ళ వయసు దాటిన వాళ్ళంతా?
పంతొమ్మిది పైన అంటే అది
కౌన్సిలరు.
రే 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 వాళ్ళు మేజర్లేరా?
ఓ nice sir.
ఇంత హెవీ నాలెడ్జ్ పెట్టుకుని మీరంతా ఎక్కడ పనిచేస్తున్నారా?
నాకు బేకరీ ఉంది సార్.
అందులో నేను వర్క్ చేస్తున్నాను సార్.
నేను అక్కడే చేస్తున్నాను సార్.
నేను బేకరీలో వర్క్ చేస్తున్నాను సార్.
అబద్ధం చెప్తున్నాడు సార్.
అబద్ధం ఆడుతున్నాను సార్.
వీడు సోషల్ టీచర్ సార్.
రే,
రేయ్, నువ్వు టీచర్వా?
సరే, ఇంగ్లాండ్ కాపిటల్ ఏంట్రా?
లండన్ సార్.
అనుకున్నాను రా, అనుకున్నాను. మీకు ఇండియా గురించి ఏమీ తెలీదు, కానీ ఇంగ్లాండ్ గురించి అడిగితే మాత్రం అన్ని కరెక్ట్గా చెప్తున్నారు. సరేరా, ఇంగ్లాండ్ గురించి మీకు ఫైనల్ క్వశ్చన్ రా, టఫ్ క్వశ్చన్ రా. మీకు దేశం మీద ఎంత ప్రేమ ఉందో మీరు ఇప్పుడు చెప్పే ఆన్సర్తో కనిపెట్టేస్తాను. రెడీయా?
ఈజీగా అడుగుతాడు, కరెక్ట్ ఆన్సర్ చెప్పొద్దు.
ఈఎన్జి ఇంగుతో స్టార్ట్ అయ్యి ఎల్ఏఎన్డి ల్యాండ్తో ఎండ్ అయ్యే ఒక దేశం పేరు చెప్పండి చూద్దాం.
ఈ అంటే కాదు.
చెప్తే దొరికిపోతామని ఎవరు చెప్పట్లేదు
సార్. చాలా టఫ్గా ఉంది సార్, ఎవరికి తెలియదు సార్.
Sir England sir.
రేయ్, నీకు జనరల్ నాలెడ్జ్ సూపర్గా ఉందిరా. ఆడికి తెలిసింది కూడా మీకు తెలియదు. కానీ ఒక విషయం మాత్రం బాగా అర్థమైందిరా, మీ అందరికీ భయంకరమైన దేశభక్తి.
రాలేదేంటి?
రేయ్, రేయ్, రేయ్.
Sorry sir sir sir
భయంకరమైన దేశభక్తి ఉందిరా.
Thank you sir. అదే సార్ అప్పటి నుంచి చెప్తున్నాం.
కానీ మన దేశం మీద కాదు, వేరే దేశం మీద. రేయ్, మీరంతా ఈ ఊళ్ళోనే కాదురా, ఈ దేశంలోనే ఉండకుండా మనుషులు.
సార్, సార్, సార్,
పొగ తాగుతా మద్యం సేవించడం కంటే మీరు ఈ దేశానికి హానికరం రా. రేయ్, రేయ్, ఏంట్రా గోలా? ఆపండి.
ఆనంద్.
సార్, జెసికా సార్, ఒక నిమిషం మాట్లాడొస్తాను
సరే వెళ్ళు.
సార్, నా కూతురు థర్డ్ ఇయర్ బీటెక్ చదువుతాం సార్. ఇరవై నాలుగు గంటలు కొరియన్ వెబ్ సిరీస్ చూస్తాం సార్. అదేదో బీటీఎస్ గ్రూప్ అంట, ఎప్పుడు చూసినా పాడుతూనే ఉంటారు. అది చూసినప్పటి నుంచి చేసుకుంటే ఒక కొరియన్ కుర్రానే చేసుకుంటాను, అక్కడే సెటిల్ అయిపోతానంటాను సార్. ఇదంతా ఎవరి వల్ల? వీడి వల్ల.
సార్, నా రెండో కూతురు ఓ అమెరికా ఓడితో లేచిపోయింది సార్. రాత్రికి రాత్రే ఇక్కడి నుంచి బయలుదేరి అమెరికా వెళ్తే అక్కడ రాత్రే. భయం వేసి అక్కడి నుంచి తిరిగి ఇక్కడికి వస్తే ఇక్కడ రాత్రే. అంతా చీకటి. నా లైఫే చీకటి అయిపోయింది సార్. దీనంతటికీ కారణం ఈడి లవ్వే సార్.
అంతేకాదు సార్, ఇక్కడ లోకల్ ఫిగర్ పడేయడానికి మేము చాలా కష్టపడతా అంటే ఈడు ఏకంగా ఫారెన్ ఫిగర్నే పడేశాడు సార్. కడుపు మండుతోంది సార్, కడుపు మండుతోంది
సార్. విశ్వనాథం గారు అబ్బాయిని మర్యాదతో నా కూతురికి పేరు పెట్టమంటే ఎలిజబెత్ టైలర్ అని పెట్టారు సార్.
అవును సార్.
సార్, నాకు తెలియక అడుగుతాను, ఒక టైలర్ కూతురు టైలర్ అవ్వాలా సార్?
సార్, అన్నింటికీ మించి మా విశ్వనాథమయ్యని ఒక ఐదున్నర అడుగులు ఉంటుంది సార్. ఐదున్నర అడుగుల గుంటలో తోసేసి ఊరందరి ముందు గుండెల మీద తన్నాడు సార్. సార్, ఈ దారుణం తట్టుకోలేను సార్.
వీళ్ళంతా డ్రామా చేస్తున్నారు సార్.
ఏంటి డ్రామానా?
డ్రామానా? దేశ సంస్కృతిని కాపాడడం డ్రామా అయితే ఇంకోటి ఉంది, దేశం కోసం పోరాడడం డ్రామా అయితే
రెండు చాలరా.
ఓకే ఓకే.
అవును సార్, మేమంతా డ్రామా ట్రూపే సార్. అవును sir, Devarakota drama troupe sir మాది.
సార్ చెప్పండి సార్.
నాకున్న ఎక్స్పీరియన్స్తోనూ అద్భుతమైన నాలెడ్జ్తోనూ నేను ఇప్పుడే ఇక్కడే ఇన్స్టెంట్గా స్పాంటేనియస్గా ఒక తీర్పు చెప్తాను.
భయంకరమైన స్పాంటనిటీ.
ఇది ఒక సాధారణ ఊరి సమస్య కాదు, మన దేశ సమస్య. ఒక ఇండియన్ ఒక బ్రిటిష్ అమ్మాయిని ప్రేమించడం వల్ల ఏర్పడ్డ సమస్య. దీని మీద ఊరి పరువు, మీ మనోభావాలు ఆధారపడి ఉన్నాయి. అంతేకాక దేశం అవమానించబడింది. అది కూడా స్వాతంత్ర దినం నాడు జరగడం మరింత బాధాకరంగా ఉంది. ఈ ఘటన వల్ల ఊళ్ళో చోటు చేసుకున్న విపత్కర పరిస్థితుల్ని దృష్టిలో ఉంచుకుని ఊరి శాంతి భద్రతల్ని కాపాడే నిమిత్తం అన్ని సమస్యలకి మూలకారణమైన ఆనంద్ యొక్క ప్రేమని తాత్కాలికంగా రద్దు చేస్తున్నాను.
సార్,
అంతేకాకుండా ఆనంద్ని ఊరి నుంచి బహిష్కరించాలని నేను తీర్మానిస్తున్నాను.
సార్, ఇది అన్యాయం sir.
Thank you, thank you so much.
Sir, ఇది దారుణం సార్. ఏ కాలంలో ఉన్నాం సార్ మనం? ప్రేమించినందుకు ఊరి నుంచి బయటికి పంపిస్తారా?
పాపు ఆపునానా, ఇదేం ఫస్ట్ టైం జరుగుతుంది కాదు. మొన్న మధ్య భీమవరంలో ఒకడిని ఇలాగే నగర బహిష్కరణ చేశారు. ఇప్పుడు నువ్వు ఫీల్ అవుతావని నిన్ను ఊళ్ళోకి పంపించారనుకో, ఇక్కడున్న వాళ్ళల్లో ఎవడో ఒకడు ఆ పిల్ల వాళ్ళ ఇంటికెళ్ళి రాయేస్తే నా ఉద్యోగం ఊడిపోతుంది.
Problem
సార్, ఇది అన్యాయం సార్, ఇది చాలా తప్పు సార్.
sir, తీసుకెళ్ళిపోండి.
ఏయ్ అతను కర్ర ఏయ్ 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 అతను లోపల తీసుకెళ్ళండి అయ్యా.
సార్ వద్దు sir. Jessica, Jessica, Jessie, Jessica,
Anand, please leave him.
sir.